రూబీ మీరు ధరించవచ్చు. మళ్ళీ సేమ్ రూల్, మగవాళ్ళకి కుడి చేతికి, ఎడం ఎడం ఆడవాళ్ళకి ఎడం చేతి ఉంగరపు వేలుకి ధరించుకోవచ్చు. ఇక చిటికిన వేలుకి వచ్చేసరికి మనము బుధగ్రహాన్ని శాంతింపజేయొచ్చు. జనాకర్షణ కావాలా మీకు, భూమిలో భూమి భూమి వల్ల ఆకర్షణ కలగాల, రియల్ ఎస్టేట్ బాగా జరగాల, లేదు మీకు ఇల్లు కట్టడానికి కుదరట్లేదు, మీకు ఇల్లు కట్టేంత స్తోమత శక్తి మీ శరీరంలో ఉద్భవించాలా అంటే మీరు పచ్చ పచ్చ అంటే green emerald, original green emerald ని చిటికిన వేలుకి మగవాళ్ళు కుడి చేతికి, ఆడవాళ్ళు ఎడమ చేతికి ధరించవచ్చు. అది ఒరిజినల్ అయితే పనిచేస్తుంది, లేకుంటే పనిచేయదు. మీకు ఒకవేళ డబ్బులతో చాలా సమస్య, చాలా డబ్బులు వస్తున్నాయి కానీ నిలవట్లేదు, లేదు డబ్బులే రావట్లేదు, డబ్బులు విషయం ఫైనాన్షియల్ వ్యవహారం చేస్తాను నేను, లేదు ట్రేడ్ మార్కెటింగ్ చేస్తాను, ఇటువంటివి డబ్బులకే సంబంధించిన డైరెక్ట్ డబ్బులతో ముడపడిన ఏదైనా ఉద్యోగం కానీ ఇటువంటివి ఏమైనా చేస్తాను.